ఆయన అన్నారు డబ్బు కట్ట తీసుకొచ్చి పళ్ళెంలో పెట్టి ఆయన దగ్గర పెట్టారు ఆయన అన్నారు ఎందుకు అన్నారు ఉంచుకోండి అన్నారు ఉంచుకుని ఏం చేయరు తిననుగా అన్నారు అంటే అయితే తినకబాడు ఏంటండి అన్నారు తింటే ఉపయోగపడాలి తినండి నాకెందుకు మీకేమైనా కావాలంటే తీసుకోండి తీసుకెళ్ళిపోండి అన్నారు అని మరి ఏం తీసుకుంటారు అంటే అదిగో ఆయన ఎవరో రెండు పళ్ళు తెచ్చాడు ఆ పళ్ళు అంటే మధ్యాహ్నం ఇప్పుడు తింటాను ఆ పళ్ళు చాలు నాకెందుకు ఈ డబ్బు అన్నారు ఒక ఆయన బంగారు పెన్ను తెచ్చిచ్చారు రాసుకోండి అన్నారు నా పొద్దు అన్నారు ఆయన ఏ అన్నారు నాకు రీఫీల్ ఉంది నా దగ్గర చాలన్నారు అదేమిటన్నారు నువ్వు ఇప్పుడు ఇచ్చేయమంటావు తెలుసా మళ్ళీ వచ్చేయారా వచ్చి నా బంగారం పెన్ను బాగుంది అంటావు నేను దాన్ని దాగిలేదు నా వల్ల కాదు ఇదా ఎవరు తీసుకెళ్తాను కాబట్టి నాకు ఇచ్చి చాలా మహానుభావుడు అండి మీరు ఎప్పుడైనా గిరి ప్రదక్షిణానికి బయలుదేరే ముందు ఎవరితోనైనా పద్నాలుగు మైళ్ళు నడవాలి అని చెప్పారు అనుకోండి అమ్మో నడవగలనంటారా చెప్పులు వేసుకోవచ్చా అండి అని అడుగుతారు చెప్పులు వేసుకోకుండా ఉండడం మంచిది గుళ్ళో ప్రదక్షిణానికి చెప్పులు వేసుకుంటావా అన్నారనుకోండి అమ్మో చెప్పులు వేసుకోకుండా నడవడమే ఎందుకైనా మంచిది వెనక నుంచి ఓ కారో ఏదో నడిపించుకుంటూ వస్తాం అంటారు నిజంగా గిరి ప్రదక్షిణానికి బయలుదేరిన వాడు ఏ అలసట లేకుండా గిరి ప్రదక్షిణం పూర్తి చేసేస్తాడు పరమ సంతోషంగా పూర్తి చేస్తారు కాలు కింద పెట్టి ఒక్క కిలోమీటర్ దూరం కూడా దూరం లేనటువంటి ఆఫీస్ కి ఏదో ఒక వాహనం లేకుండా వెళ్ళలేని వాళ్ళు నా జీవితంలో నేను మూడు నాలుగు పర్యాయాలు చూసే వాహనం ఎక్కకుండా పద్నాలుగు మైళ్ళు అటువంటి వాళ్ళు ప్రదక్షిణం చేయడం అందరికన్నా ముందు నడుస్తూ చేశారు కూడా వాళ్ళు అది ఆ అరుణాచలేశ్వరుడి అనుగ్రహం ఇక్కడండి చాలామంది సిద్ధ పురుషులు ఈ కొండల్లో తపస్సు చేస్తూ ఉంటారు వాళ్ళు ఒక్కొక్కసారి రాత్రి వేళ కొండ దిగుతారు అన్నారు నేను లోపల అనుకున్నాను నిజంగా అలా సిద్ధ పురుషులు వస్తూ ఉంటారా అనుకున్నాను ఒక ఆయన అప్పుడే అంత డొంకల్లోంచి వస్తున్నారు వస్తుంటే ఈయన గభాలను ఆపి ఆ వస్తున్నారా అని ఆయనతో ఏదో మాట్లాడారు నేను తెల్లబోయిన సన్నివేశం మీకు చెప్తున్నాను గోళ్ళు ఇలా తిరిగిపోయి ఉన్నాయి అంటే ఎన్నేళ్ల నుంచి జరుగుతోందో ఆ తపస్సు అయింది ఆయన బహుశా మాకు దర్శనం ఇవ్వడానికే కిందకొచ్చి ఉండి ఉండవచ్చు మీకు నేను ఒక పరమ సత్యాన్ని ఇవ్వాలి చెప్తున్నాను మీరు నన్ను నమ్మండి నేను అబద్ధం చెప్పట్లేదు ఆయన నన్ను అడిగారు పక్కకి తీసుకెళ్లి గిరిప్రదక్షిణం చేస్తుంటే మీకు రమణులంటే ఎందుకు ఇంత ఇష్టం అని అడిగారు అడిగితే ఏదో పుస్తకాలు జరుగుతున్న నాలుగు మాటలు తప్ప నాకేం తెలుసు కనుక ఆ రమణులు